నమస్తే అండి. Mahabubnagarలో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? brs congres BJP? ఏ పార్టీ గెలిచే అవకాశం?
congres గెలుస్తుంది.
congres. ఓ ఎట్లా మీరు telanganaలో పనిచేసినారని చెప్తున్నారు, ఏంది అసలు?
telangana ఉద్యమకారుని నేను. telangana ఉద్యమంలో మేము ఆ రోజు telangana ఉద్యమం చేయడానికి మొదటి కారణం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు మరియు మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అన్న ఉద్దేశంతో telangana ఉద్యమంలో మేము పార్టిసిపేట్ చేసినాము. పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము, జైళ్ళపాలైనాము, కేసులు పెట్టుకొని కోర్టుల చుట్టూ కూడా తిరిగినాము. telangana వచ్చిన తర్వాత పరిస్థితి ఏమైందంటే ఎవరికి ఉద్యోగాలు రాలేదు. నీళ్లు, నిధులు, నియామకాలు, ఇంకోటి దళితులు ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పిండ్రు, అది పోయింది. దళితులకు 3 ఎకరాల పొలం ఇస్తా అన్నాడు, అది పోయింది. నిరుద్యోగ వృత్తి అన్నాడు, అది లేదు. ప్లస్ ఇంకా మన ఏది మన రైతులకు రుణమాఫీ అన్నాడు. రుణమాఫీ అని చెప్పి ఆయన 2014లో గెలిచినప్పుడు, యాక్చువల్గా రాష్ట్రము 2014లో గెలిచినప్పుడు మిగులు బడ్జెట్ 69,000 కోట్ల మిగులు బడ్జెట్లో ఉంది telangana రాష్ట్రం. ఈరోజు 2023లో telangana రాష్ట్రం 5 కోట్ల అప్పులో ఊబిలోకి పోయింది.
5 కోట్ల 5,000 కోట్ల.
5 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి పోయింది. దీనికి కారణం, ప్రధాన కారణం ఎవరు? kcr sir. telangana తెచ్చి ఒక kcrని నమ్మి telangana కొరకు ఆ రోజు పోరాడితే, ఈరోజు ఆ గెలిచిన తర్వాత kcr సార్ ఏం చేసిండు? మాకు ఉద్యమకారులకు కూడా ద్రోహం చేసిండు. telangana ఉద్యమకారులకు, కష్టపడ్డ వాళ్ళకు ఎక్కడ గుర్తింపు లేదు. కనీసము మాకు ఒక స్థాయి అని కాదు, telangana ఉద్యమకారుల గురించి ఊసే లేదు. ఊసు కనీసం మాట్లాడే ఊసే లేదు. telangana ద్రోహులు ఎవరైతే telangana ద్రోహులు ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. telanganaకు ఆ రోజు కనీసం జెండా పట్టుకొని వ్యక్తులు ఈరోజు పదవులు అనుభవిస్తున్నారు. telanganaలో మొట్టమొదట ఏ రోజైతే telangana కొరకు మేము కష్టపడ్డామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో ఏ మార్పు, కష్టపడ్డ వ్యక్తులకు ఏ మార్పు జరగలేదు. డబల్ బెడ్రూమ్లు అన్నారు. డబల్ బెడ్రూమ్లు కూడా వాస్తవంగా డబల్ బెడ్రూమ్లు కూడా ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళకు పనిచేసే వ్యక్తులు అంటే ఆర్థికంగా బలమైన వ్యక్తులు, నిజమైన బీదోనికి ఇస్తలేరు డబల్ బెడ్రూమ్లు కూడా. చాలా పూర్ ఫ్యామిలీకి ఇస్తేనేమో మాకెవరికి బాధ లేదు. బాగా ఆర్థికంగా ఉన్న వ్యక్తులకు కనీసం ఆ డబల్ బెడ్రూమ్లో వాళ్ళు ఉండలేని పరిస్థితి, అమ్ముకపోయే వ్యక్తులకు ఆ డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు. అట్లా నాశనమే. మరియు దళిత బంధు కూడా ఎవరికి ఇచ్చిండ్రు? దళిత బంధులు ఆర్థికంగా మంచిగా ఉన్న వాళ్ళకు ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇంతకుముందు telangana ద్రోహులు ఎవరైతే ఉన్నారో ఆ ద్రోహులకు తొత్తులుగా ఉన్న వ్యక్తులకు దళిత బంధువులు ఇచ్చిండ్రు. దళిత బంధువులు కూడా ఊరికి ఆడొకటి ఈడొకటి. మేము దళితులము ఉన్నాం కదా, ప్రతి ఊర్లో బీద వాళ్ళకి కానీ ఇస్తే మాకేం బాధ లేదు. వాస్తవంగా నిజమైన దళితులులా బీదవాళ్ళు ఉన్న వ్యక్తులకు నువ్వు దళిత బంధు ఇస్తే ఏం బాధ లేదు. ఉన్న వ్యక్తులకు ఇచ్చి నిజమైన వ్యక్తుని వెనక్కి దొబ్బేసి ఈరోజు మొత్తానికి దళిత బంధు ఇయ్యమను. మా జాతి మొత్తం దళితులు ఎంతమంది ఉన్నారో అంతమంది మొత్తం కేసీఆర్కే ఇస్తాం ఓటు. ఈరోజు నువ్వు అడిగేటప్పుడు ప్రతిదీ అద్భుతం, ప్రతిదీ అద్భుతం. ఒక్క మాటనన్న ఈరోజు telangana ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఏం చెప్తున్నాడు kcr? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 3 గంటలు మాత్రమే కరెంట్ అంటాడు. ఈయన దేవుడా? kcr ఏమన్నా దేవుడా? ఆయన 24 గంటలు కరెంటు ఎన్నిక వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వారకే 3 గంటల కరెంట్ అవుతుంది. ఎట్లకెళ్ళి అవుతుందా? నీవు ఏ విధంగా ఇస్తున్నావో ఈ రోజు కూడా ప్రణాళిక ఉంది, పద్ధతి ఉంది. telangana వచ్చింది, telangana లో నీళ్లు నిధులు అన్నీ మాకు వచ్చినాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా పాలన వ్యవస్థ ఈరోజు ఇంతవరకు ఏ విధంగా నడిచిందో అదే విధంగా నడుస్తుంది. revanthreddy అన్న మాట్లాడితేనేమో తప్పు మాట్లాడినట్లు, kcr సారు అరే తురే ఎన్ని మాటలు గలీజు మాటలు మాట్లాడినా అవి కరెక్ట్ మాటలు. వ్యవస్థల ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి నిరుద్యోగులు కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ చూస్తుండ్రు. రైతులు ఈరోజు 2014లో లోన్లు తీసుకున్నారు. లోన్లు తీసుకున్న వ్యక్తి 50,000 రూపాయలు ఆ రోజు తీసుకుంటే ఈరోజు 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు అయింది అది బ్యాంకుల. ఆయన మాఫీ చేసింది ఎంత? kcr సారు 50,000 రూపాయలు మాఫీ చేసిండు. మిగతా 1,50,000 రూపాయలు ఏంది పరిస్థితి? రైతు ఇంకా అప్పుల పాలే ఉన్నాడు. నువ్వు క్రాప్ లోన్ కూడా మాఫీ చేయలేవు. రైతులు కూడా ఆయనకు ఓట్లేరు. ఉద్యోగస్తులకు సరైన టైంకు జీతాలు వేయలేదు. పాపం వాళ్ళు కష్టపడి ఉద్యోగం సంపాదించుకొని ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు జీతం వస్తే వాళ్ళు కష్టపడి ఒక గృహం నిర్మించుకోవాలని ఒక కొత్త ఇల్లు కల వాళ్ళది కట్టుకుని ఉంటారు. దాని మీద లోన్ పెట్టుకుంటారు. సరైన టైంకు లోన్ రాకపోతే బ్యాంకు వాళ్ళతోటి వాళ్ళకి సిబిల్ పోతుంది, సిబిల్ దెబ్బతింటారు. అటువంటి పరిస్థితి 20 తారీఖు వరకు కూడా వేసిండ్రు వాళ్ళకు పాపం జీతాలు వ్యవస్థల. ఇటువంటి రాజ్యాధికారం నేను పుట్టినప్పటికెళ్ళి ఇప్పుడు 44 సంవత్సరాలు నాకు ఈ రోజు వరకు కూడా ఏ ప్రభుత్వాన్ని చూడలేదు. ఇంత నిర్దిష్టమైన ప్రభుత్వం అంటే మూర్ఖత్వమైన ప్రభుత్వం, ఇంత దళిద్రమైన ప్రభుత్వాన్ని మేము telangana కొరకు కొట్లాడి అరే రే రే ఎంత సర్వనాశనమైన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామని చెప్పి మేము బుద్ధి తెచ్చుకొని telangana కు ఓటేయద్దని మేము telangana ఉద్యమకారులమే రాష్ట్ర వ్యాప్తంగా మిత్రులారా, telangana ఉద్యమకారులారా, మీరందరూ కూడా గమనించండి. ఎందుకంటే మనం ఆ రోజు కష్టపడ్డది telangana కు లబ్ధి జరుగుతుందని కష్టపడ్డాము. ఈరోజు ఎవరు బాగుపడ్డారు అంటే రాజకీయ నాయకులు మాత్రమే, ఆ telangana ఉద్యమంలో telangana ద్రోహులు మాత్రమే బాగుపడ్డారు. మిగతా వాళ్ళందరూ ఆ రోజు telangana కు పోరాడిన ప్రతి ఒక్క వ్యక్తి ఊర్లే కనీసం ఈరోజు telangana ఉద్యమం చేసిన వ్యక్తికి ఆ telangana ద్రోహి ఎవరైతే ఆ రోజు ఉన్నాడో అతన్ని అడుకునే స్థితి తెచ్చింది ఈరోజు మన టిఆర్ఎస్ ప్రభుత్వం. అంటే వ్యవస్థ ఎటువైపు పోతుంది మీరు అందరు గమనించండి. kcr సార్ చెప్పేది ప్రతిదీ అద్భుతమే.
నీళ్లు నిధులు ఆటోమేటిక్గా వచ్చినప్పుడు నీళ్లు ఉన్నాయి, ఇప్పుడు నీళ్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నప్పుడు కరెంట్ ఎందుకు రాదు? 24 గంటలు కరెంట్ అంటే ఈయన kcr సార్ దేవుడా? ఓం హ్రీం పడ జూమ్ అనేటాల కరెంట్ వస్తుందా? 24 గంటలు కరెంట్ ఆయన ఎట్లా ఇస్తున్నాడో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఆటోమేటిక్గా 24 గంటలు కరెంట్ ఉంటుంది. ఇది ఎవరు నమ్మొద్దు రైతులారా, అంత బోకస్, ప్రతిది కూడా అబద్ధం. ఆయన ఏం చెప్పిండు? మేము telangana ఉద్యమం చేస్తున్నప్పుడు kcr సార్ ఏం చెప్పిండు ఆ రోజు? మిత్రులారా, నాకు ప్రభుత్వమే వద్దు, నాకే పదవి వద్దు, telangana కొరకు నేను గొంతు కోసుకుంటా అన్నాడు. గొంతు కోసుకుంటా అని దళితుడు ముఖ్యమంత్రిని చేసి ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి అస్కిత ప్రభుత్వం మూమెంట్ రాగానే నేనే ముఖ్యమంత్రి అన్నాడు. అంటే ఎంత అబద్ధాల కోరు మీరు అందరూ ఆలోచన చేయండి మిత్రులారా. ఈ రోజు వ్యవస్థల లాస్ట్కు ఉద్యోగస్తులు మాత్రం చాలా జాగ్రత్త ఉండండి. మళ్ళా telangana ప్రభుత్వాన్ని అన్న మీరు ఓటేస్తే ప్రైవేటీకరణ చేసి మిమ్మల్ని మొత్తం జాబులు మీకేస్తాడు చూడు. బాగా జాగ్రత్తగా మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. రైతులు ఈ రోజు 50,000 చేసిండు, రేపు ఇంకా ఒక 10 లక్షల అప్పు తెచ్చి పెడతాడు. గవర్నమెంట్ భూములు, హైదరాబాద్లో ఉన్న గవర్నమెంట్ భూములు ఏ ప్రభుత్వం అమ్మలేదు. ఆ ఉన్న బడ్జెట్ని క్లోజ్ చేయడానికి రాజకీయ నాయకులతో ఉన్నాయి డబ్బులన్నీ, మిగతా డబ్బును క్లోజ్ చేయడానికి మన భూములన్నీ అమ్మేసిండు హైదరాబాద్ చుట్టూ ఉన్న భూములన్నీ kcr సార్. ఇదందరూ బాగా అబ్జర్వేషన్ చేసుకోండి. కనీసం ఒక రైతులకు రుణమాఫీ చేయనికే కూడా స్తోమత లేని ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసిండు. ఇట్లే మనం గాన ఈ రోజు గాన ప్రభుత్వాన్ని గాన మార్చకపోతే మన పరిస్థితి సేమ్ శ్రీలంక లాగా అవుతుంది. పక్కల శ్రీలంక లాగా అయ్యి లాస్ట్కు మనకు తిన్నీకే కూడా బియ్యం దొరకని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. తస్మత్ జాగ్రత్త. జై కాంగ్రెస్, కాంగ్రెస్ కు ఓటైంది. జై telangana. telangana ఉద్యమకారుని నేను చెప్తున్నాను, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మనిషి ఓటరు కంపల్సరీ గమనించి telangana అనేది కాదు ఇప్పుడు, అది brs పార్టీ. telangana అనేది అయిపోయింది. ఇది భారత రాష్ట్ర సమితి వాళ్ళు పబ్లిక్ ని మభ్య పెట్టడానికి telangana అని చెప్తున్నారు, కానీ అదంతా తప్పు. అది అసలు పార్టీ కాదు. దానికి దీనికి telangana కి ఎటువంటి సంబంధం లేదు. telangana రాజకీయ నాయకునికి సిగ్గు లేదు, కాటి ముందల ముగ్గు లేదు అంటారు. telangana రాజకీయం గురించి మీరు ఆలోచన చేయకుండా కాంగ్రెస్ కు ప్రతి ఒక్కరు ఓటేసి, ఎందుకంటే దానికి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మన ఓటు వేస్ట్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో వీళ్ళకు రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలని నేను తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై telangana.